राजस्पोषेण समिषाम दन्तोग्ने माते प्रतिवेशामा नाभा पृथिव्याः समिधानमग्निगुम् राजस्पोषाय बृहते हवामहे इरम् मतम् बृहदुःखम् यजत्रम् पृतना सुसासहिम् या सेना अभीत्परीरा उ येना ये चतस्कस्ता ये अग्ने दधाया दुष्ट्राभिया मलिलोभ्यु उ हनु भ्रियास्ते न भगवान

निन्दाद्यो अस्मान् दिप्साच्च समस्म सा कुरु संषितम् मे ब्रह्म संषितम् वीर्यम् बलम् सितम् क्षत्रञ्जिष्णु यस्याहमस्मि पुरोहितः उदेहा बाहु अतिरमुद्वच्च पुदु येनामे ब्रह्मना मित्रा ननयामि स्वादु अहं दृशानो रुक्म उर्ज्ञ यत्यो दुर्मरुषmajस्ट्रीये रुचानः अक्तिरमृतो अभवत्भयो भित्यदेन व्यौरजनय सुरेता मिस्वा रूपाणि प्रतिमुञ्चते कवि प्रासावी भद्रं विपदे चतुष्पदे विनाकमख्यत्सभिता वरेण्यो नु प्रयाण मुषसो विराजति नक्तोषा सा समनसा विरूपे धापयेते शिशुमेकदु समीति या देवा अग्निम् धारयन्द्रविनोदाः सुपर्णोऽश्री गरुत्मान् त्रिवृत्ते शिरोगायत्रम् चक्षु आत्मा सामते तनोर्वाम देव्यम् बृहद्रथन्तरे पक्षौ यज्ञा यज्ञियम् पुच्छन्दा दुष्यङ्गानि धियाश्चाय दु गुंशीनामा सुपर्णोऽसि गरुत्मान् दिवं गच्छ सुतामिमे त्वाप यस्पती देवा धेनुगुम् सुदुःखामनप्रस्फुरन्तीम् इन्द्रः सोमम् पिबतु क्षेमो अस्तु नः कान्ताय कल्याणनिधये निधये रुद्धिनाम् श्रीवेङ्कटनिवासाय श्रीनिवासाय मङ्गलम् हरिः ॐ या प्रति प्रतिष्ठि रज्ज्वा रज्ज्वायजा प्रतिष्ठि प्रतिष्ठि रज्ज्वा प्रतिष्ठि प्रती ययाज्ज्ज्वा र्ज्ज्वायजाया रज्ज्वाज्वाय या प्रहृा निर्मृति निर्मृति प्रही निर्मृति में व निर्मृति निर्मृति मेवा निर्ति में विलृति निर्मृति मेवास्मा निर्मृति निर्मृति में स्म

श्रियमेवावरुन्धे श्रीते वाते पुनर्निवेद्याः क्षेमोभैराष्ट्रस्य शीतो वाचलः क्षेममेवावरुन्धे हरिः ॐ सर्वेषाम् भक्तजनानाम् आचरित सम्पूर्ण सकल पुण्यफलावाप्तिरस्तु ఇప్పుడు మనం చెప్పుకున్నది శ్రీకృష్ణ యజుర్వేదంలో చాలా విశేషమైనటువంటి ఘట్టం ఇది లోకంలో ఎవరైనప్పటికీ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరి ద్వారా అయినా సరే ఏ రకమైన ఇబ్బందులను అనుభవిస్తున్నాము ఇంకా గత్యంతరం లేదు అనుకున్న పరిస్థితులలో ఈ మంత్రాన్ని గనక ప్రశాంతంగా విన్నట్లయితే ఏదైతే ఇబ్బంది మన దగ్గరికి వస్తుందో ఆ వచ్చినటువంటి ఇబ్బంది గోడకి కుట్టిన బంతి వలే తెలుగు ప్రయాణం చాలా వేగంగా లభ్యమవుతుంది ఇవాటి రోజు చాలా విశేషమైంది కనుక ఈ ఒక్క మంత్రాన్ని మీ అందరికీ కూడా అందించాలి తద్వారా ఆ చంద్రార్కము ఆ సూర్యుడు చంద్రుడు ఎంతకాలం ఉంటారు అంటే మీరు నేను ఎవరైనా చెప్పలేము ఆ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము కూడా ప్రతి ఒక్క మనిషి తన యొక్క జీవితం అనేటువంటిది సుఖంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవించాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా వారికి ఒక రకమైన వజ్రాయుతం అమృత కలశం వంటిదే ఈ యొక్క మహామంత్రం దీని గురించి నేను ఇంకా వివరించాలి అన్నట్లయితే ఒక పూట రెండు పూట్ల మూడు పూటల కూడా సరిపోదు అంత విశేషమైనటువంటి అర్థం ఇందులో నిగూఢంగా దాగి ఉన్నది అర్థం చెప్పుకుందాం ఒకరోజు చక్కగా ఈ మంత్రం అర్థం ఏమిటి దీని పరమార్థం ఏమిటి అని ఇంకొక మాట ఎవరి ద్వారా అయినా మనం హింసకి గురి అవుతున్నాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని వినండి వాళ్ళు పడేటువంటి శిక్ష సామాన్యమైనటువంటి నరకం అయితే కాదు మనల్ని ఎవరైతే మానసికంగా ఆర్థిక పరంగా శారీరకంగా ఇబ్బందికి గురి చేస్తున్నారో వారిని తెలుసుకొని భగవంతుడికి నమస్కారం చేసుకుని మంత్రాలు కనుక విన్నట్లయితే వారు పడేటువంటి ఆవేదన అంతా ఇంత కాదు ఇక ఎప్పుడు వారు బ్రతుకున్నంత కాలం కూడా కళలో కూడా ఇంకొక మనిషికి అపకారము అనేటువంటిది చెయ్యకూడదు అనేటువంటి స్థితికి వాళ్ళు ఖచ్చితంగా వస్తారు కాబట్టి ఈ యొక్క మహామంత్రం ప్రతి ఒక్కరు కూడా వింటమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా అందజేయండి అదొక యోగం ఇంతకు మించిన మంత్రం ఏదైనా ఉన్నదా అంటే దీనికి మించినది అయితే లేదు కానీ దీనికన్నా కింద మంత్రాలు అనేకం ఉన్నాయి కానీ ఇప్పుడు కూడా మనం లేదు అన్నటువంటి ఒక వ్యాధిని పురుడు పోసి పుట్టిస్తున్నారు కనుక ఆ వ్యాధిని చాప కింద నీరులో తీసుకుని వస్తున్నారు మొన్న ఒక మంత్రం నేను ఇచ్చి ఉన్నాను సరే మనందరం విశేషమైన బుద్ధి గలవాలము జ్ఞానం విశేషంగా ఉంది కాబట్టి మనం వినం ఈ వ్యాధులన్నీ వచ్చి మనం సర్వనాశీనం అయిపోవాలని మనందరం ఆలోచన చేస్తున్నాం తప్ప అందరం బాగుంటారనేటువంటి చక్కటి ఆలోచన ఎవరూ చేయండి కాబట్టి అది ఎవరు వినలేదు మంచిది ఇదైనా వినే ప్రయత్నం చేయండి చేప కింద నీరులా లేని ఒక వ్యాధిని పుట్టిస్తున్నారు మళ్ళీ వణికించాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు మూడు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి అటువంటి వాటి నుంచి మాత్రం పీఠాన్ని నమ్మిన వాళ్ళైనా దైవాన్ని నమ్మిన వాళ్ళైనా మంచి కోరిన వాళ్ళైనా కనీసం వింటారు బాగుపడతారు ఎలాంటి అనారోగ్యము అనేటువంటిది లేకుండా సుఖవంతమైన జీవితం పొందడానికి ఒక అవకాశం అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క మంత్రాన్ని ఇప్పుడు మీ ముందు పారాయణ చేయడం జరిగింది ఉచ్ఛై స్వరంగా కంఠం ఎంత గట్టిగా చెప్పడం విన్నారు కదా దీనివల్ల మాకేమైనా లాభమా మీరన్న మాకు డబ్బులు ఇస్తున్నారా కాదు కదా యథావకాశం గ్రహాను యథావకాశం ప్రతి గ్రహాన్ లోకం అంటే ఏంటంటే మాకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఊపిరిచ్చాడు భగవంతుడు అన్నంత వరకు కూడా యథావకాశం ప్రతి గ్రహాన్ లోకం లోకక్షేమాన్ని కోరి మేము చేయవలసిన ఏదో ఒక ప్రయత్నాన్ని మేము చేస్తూ ఉంటాం అది మా హక్కు వినటము వినటక వినకపోవటము అనేటువంటిది ఎవరి విజ్ఞతకి వాళ్ళకి వదిలేస్తున్నాం ఇలాంటి మంత్రములు అనేటువంటిది మరలా మరలా వినటం అనేటువంటిది అసాధ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి ఇన్ని సంవత్సరాల తర్వాత మల్ మరలా ఇదప్పుడు కొన్ని మంత్రాలు ఇచ్చినప్పటికీ కూడా మరలా ఇప్పుడు చేప కింద నీళ్ళు తీసుకొస్తున్న ఒక ఉద్దేశ్యంతో మా రెండో అన్నయ్య గారు వేదభార్యం చేస్తారు ఇక్కడ వారిని నేను అడిగాను సమంత్రం పారాయం చేద్దామండి అని ఈశ్వరానుగ్రహం మీ అందరి యొక్క అదృష్టం తొందరగా అయితే కనుక ఆయన అనుష్ఠానం ఆయన చెప్పాలని హాయిస్తే వీటిలో మీరు చూసచ్చు కొండ మీద అయితే మనకు సుప్రభాత సేవలను కళ్యాణోత్సవంలోను దీపాలంకరణ సేవలను కూడా మేదా చేస్తూ ఉంటారు అక్కడ రాగానే ఇంట్లోకి వచ్చి మళ్ళీ ఆయన అనుష్ఠానం చేసుకోవడం విషయాన్ని తీసుకోవడం మేహాయిస్తే ఇంకొక విషయంలో వేలు పెట్టరు గత వారం రోజుల నుంచి ఇక్కడ ఉంటూ పారాయణ చేసుకుంటూ జపాన్ స్థానంలో ఉన్నాం కాబట్టి అడిగేటప్పటికి కాదు అనుకున్న ముందుకు వచ్చారు నా మాట మనకపోతే వచ్చే నష్టమే లేదు ఎంతో పెద్ద మనస్సు చేసుకొని లోకక్షేమాన్ని కోరి ఆ మంత్రం పారాయణ చేయడానికి సిద్ధపడ్డారు అడిగితే ముందు చేయనన్నారు ఎందుకంటే అంటూ ముట్లు ఉన్న వాళ్ళందరూ కూడా తెలియకుండా వినేస్తారు ఈ వేద మంత్రం చాలా ప్రధానమైనటువంటిది తెలిసో తెలియకో ఎవరు పడితే వాళ్ళు వింటే మంచిది కాదు కదా అని ముందు ఒప్పుకోలేదు కానీ ఇందులో స్వధర్మం ఒకటైతే ధర్మం ఒకటి ఉంటుంది ఆ ధర్మాన్ని దృష్టిలో ఉంచుకొని లోకోపకారం పరోపకారార్థమిదం శరీరం అనేటువంటి విషయాన్ని తీసుకొని తప్పకుండా అయితే నేను పారాయం తీసి పెడతాను అని ముందుకు వచ్చాడు మీ అందరి యొక్క క్షేమాన్ని కోరి కాబట్టి ఈ మంత్రాన్ని అందరికీ వినిపించండి పంపించండి వైరల్ చేస్తారు ఏం చేస్తారో చేయండి దీనివల్ల నాకేదో అని కాదు మీరందరూ క్షేమంగా ఉంటారు కొన్ని లక్షల మంది భారతీయ పీఠాన్ని నమ్మి ఉన్నారు ఎక్కడో ఒకటో రెండో అనర్థాలు జరుగుతుంటాయి కానీ గురుగారు చెప్పారు అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుందనేటువంటి కొన్ని లక్షల మంది నమ్మి ఉన్నారు వారి నమ్మకాన్ని నిలబెట్టేటువంటి బాధ్యత మా మీద ఉంటుంది దాన్ని నిలబెట్టే బాధ్యత మా మీద ఉంటుందంటే మేము ముక్కు ముసుకుని కూర్చుంటే సరిపోదు మాతో పాటు మీరు కూడా కనీసం వెనకడగాలి షడ్గుణంతు మనుష్యానాం సప్తమం దైవ చింతనం ఆరు వంతులు మనం పడవలసిన కష్టం పడితే ఏడో వంతు భగవంతుడు అలా ఆ దేవుడుంటే నన్ను చూస్తాలే నన్ను కాపాడతాలే అనుకుంటే ఆయనకి లోకంలో అనేక పనులున్నాయి మీరు నేనే కాదు ఎన్ని కొన్ని కోట్ల మంది ఉన్నారు ఆ కొన్ని కోట్ల మందిలో మనం ఎంత మన వ్యవహారాలు ఎంత కాబట్టి అంటే మనం ఏమీ భగవంతుని ధ్యానించకుండా భగవంతుడు మనకి ఏదో చేస్తాడనేటువంటిది అబద్ధమైన మాట అంటే భగవంతుడు చేయమని కాదు సాటి మనిషికి పరోపకారార్థం మానవ సేవ మాధవ సేవ ఆ రకంగా పది మందికి మీరు షేర్ చేసి పంపించి వినే ప్రయత్నం చేయించండి ఈ మంత్రం ఇత పూర్వం ఒక మంత్రం కూడా చెప్పడం జరిగింది రెండు మంత్రాలు కూడా పంపించి వినటానికి ప్రయత్నం చేయండి వినిపించడానికి ప్రయత్నం చేయండి ఆ రకంగా పది మంది విన్నా ఆ పది మంది కుటుంబాలు ఎలాంటి వ్యాధులు లేకుండా నెగిటివ్ ఎనర్జీస్ లేకుండా క్షుద్ర బాధలు కానీ పైశాచిక బాధలు కానీ ఆర్థిక బాధలు కానీ రుణ బాధలు కానీ అవన్నీ లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిలోంచి ఎలా బయటకు వచ్చి ఎప్పుడైతే అమ్మా ఇంతటి ప్రశాంతతగా ఉందని అనుకుంటారో ఆ ఒక పుణ్య ఫలితం మీకు సంప్రాప్తమవుతుంది ఏదో పూజలో పురస్కారాలు చేస్తే వచ్చేటువంటి పుణ్య ఫలితం కన్నా పరోపకారార్థం ఎదుటి మనిషి బాగుపడడానికి ఇంత ఉపకారం చేస్తే అది అంత ఫలితాన్ని మనకి ఇస్తుంది కాబట్టి ఆ ఒక్క ప్రయత్నం ప్రతి ఒక్కరు నుంచి కూడా చేస్తానని కోరుకుంటూ చాలా తీసుకుంటున్నాను ఓం శ్రీ మహాగణాధిపతి ఏను ఓ మహా స్వస్తి